ఒక చిన్న గ్రామంలో ఒక పూజారి తన కొడుకుతో పాటు ఉండేవాడు. పూజారి ప్రతిరోజూ శ్రీకృష్ణుడు రాధలకు ఎంతో ప్రేమ శ్రద్ధలతో పూజ చేసేవాడు. అతని కొడుకు కూడా పంచా లాల్చీ వేసుకొని నెత్తిపై చిన్న పిలక పెట్టుకొని తండ్రి చేసే పూజ గమనించేవాడు. హే కృష్ణప్రభో, మీకు సేవ చెయ్యడమే నా జీవితం. నాన్నా, నేను కూడా మీలాగా సేవ చెయ్యాలనుకుంటున్నాను. సరే సరే, కానీ నువ్వింకా చిన్నవాడివి. లేదు నాన్నా, నన్ను కూడా సేవ చేయనీయండి. సరే అయితే నువ్వు ఆ శ్రీకృష్ణుని మురళికి సేవ చెయ్యి. ప్రతిరోజూ గంగాజలంతో స్నానం చేయించు, అత్తరుతో శుభ్రం చెయ్యి. సరే నాన్నా, నేను ఎంతో బాగా చేస్తాను. పిల్లవాడు సంతోషపడతాడు. ఎంతో శ్రద్ధతో మురళికి పూజ చేస్తుంటాడు. అతని శ్రద్ధ చూసిన ఊరిలోని వాళ్ళందరూ ఎంతో ముచ్చట పడతారు. అప్పట్నుంచి అతణ్ణి మురళి అని పిలుస్తుంటారు. పూజారి రాధాకృష్ణులకు పూజ చేస్తే పిల్లవాడు మురళికి సేవ చేసేవాడు. కాలం ఇట్టే గడిచిపోతుంది. ఒకరోజు పూజారి జబ్బు పడతాడు. మందిరంలో పూజ, స్వామికి పూజ కష్టమైపోతుంది. పూజారిగారు చాలా జబ్బు పడ్డారు. ఇప్పుడు మందిరాన్ని ఎవరు చూసుకుంటారు? ఇప్పట్నుండి నేనే గుడికి కొత్త పూజారిని. ఇప్పుడు పూజారి స్థానంలో కొత్త పూజారిని నియమించారు. కొత్త పూజారి చాలా అహంకారి, కోపిష్టి. నన్ను కూడా మందిరంలో సేవ చేయనీయండి. వెళ్ళిక్కడ్నుంచి, ఇక్కడ నీకేం పని, పో బయటకి. పిల్లవాణ్ణి మందిరంలోకి రావడానికి కూడా నిరాకరించాడు. మురళీ వాళ్ళ నాన్న ఆరోగ్యం ఇంకా పాడైపోయింది. దీర్ఘకాలం జబ్బు పడ్డాక అతను స్వర్గస్థుడవుతాడు. మురళిపైన కష్టాల కొండే పడినట్లయింది. కొత్త పూజారి మురళిని కొట్టి గుడిలోంచి వెళ్ళగొడతాడు. మురళికి ఇప్పుడు తన తండ్రి శ్రీకృష్ణుని మురళి బాగా గుర్తొచ్చేవి. గుడిని వదిలిపెట్టి మురళి టౌన్ వైపు బయలుదేరతాడు. మార్గమధ్యంలో అలసిపోయి రోడ్డు పక్కన ఉన్న ఒక బండరాయి పైన కూర్చుంటాడు. అది చలికాలం, రాత్రయింది. మురళి చలి ఇంకా ఆకలితో బాధపడుతూ ఉంటాడు. భయంతో వణుకుతూ రోడ్డు పక్కన కూర్చుంటాడు. ఇంతలో అటువైపుగా రాంపాల్ అనే ఒక మంచి వ్యక్తి తన కారులో వెళుతూ ఉంటాడు. అతను ఆ చిన్న పిల్లాడు అలా దీనావస్థలో ఉండడాన్ని చూసి తన బండి ఆప్తాడు. కారు దిగి, బాబూ, ఇక్కడేం చేస్తున్నావు? మురళి ఏడుస్తూ, అయ్యగారు, నా తండ్రి భగవంతుని వద్దకు వెళ్ళిపోయారు. నాకు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. రాంపాల్కి మురళిపైన ఎంతో జాలి కలుగుతుంది. మురళిని తనతో పాటు ఇంటికి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటాడు. రాంపాల్ మురళిని ఇంటికి తీసుకువచ్చి భార్యకు పరిచయం చేస్తాడు. అతని భార్య ఎంతో గర్విష్టిది. మురళిని చూసి, ఇతన్నెందుకు తీసుకొచ్చావ్? రాంపాల్ ఈ కుర్రవాడు ఇక మనతోనే ఉంటాడు అని జవాబు చెప్తాడు. భార్య ఎంతో వ్యతిరేకిస్తుంది. కాని రాంపాల్ అస్సలు వినిపించుకోడు. సరే అయితే నీకేం నచ్చితే అదే చెయ్యి, కాని వీణ్ణి నువ్వే చూసుకో. రాంపాల్ భార్యకు మురళి అంటే అస్సలు నచ్చేది కాదు. ఎప్పుడూ మురళిని సతాయించడానికి అవకాశం కోసం చూసేది. ఒకరోజు పొద్దున్నే 4 గంటలకు లేస్తుంది. మురళిని కాలితో తన్ని లేపుతూ, లేలే, ఎన్నాళ్ళిలా తేరగా తింటావ్? మురళి గాభరాగా లేచి, ఏమైందమ్మగారు అంటాడు. ఈ రోజు నుంచి అయ్యగారు లేచేలోపే ఇంటి పనంతా చెయ్యి. మురళి సరేనని తలూపి పనిలో పడతాడు. అప్పట్నుంచి రోజూ ఆమె కాలితో తన్ని మురళిని లేపి అతనితో పనిచేయించేది. మురళి గుడి బయట చాప పరుచుకొని పడుకునేవాడు. రాంపాల్ భార్య అతణ్ణి గుళ్ళోకి వెళ్ళనిచ్చేది కాదు. ఎందుకంటే అక్కడ రాంపాల్ పూర్వీకులిచ్చిన వెండి మురళి ఉండేది. మురళి శ్రీకృష్ణుని ఆ మురళిని చూసి ఎంతో సంతోషపడతాడు. రాంపాల్ భార్య తన్ని లేపిన విషయం కూడా గుర్తుండేది కాదు. ఒకరోజు రాంపాల్ గంగా స్నానం కోసం హరిద్వార్ వెళ్తున్నాడు. మురళి, నువ్వు కూడా పదా, హరిద్వార్లో గంగా స్నానం చేసొద్దాం. గంగలో స్నానం చేస్తుండగా రాంపాల్ మురళి నడుంపైన ఉన్న పాదాల గుర్తులు చూసి ఆశ్చర్యపోతాడు. మురళిని దాని గురించి అడుగుతాడు. ఈ గుర్తులేమిటి మురళి? ఏం లేదయ్యగారు. గంగా స్నానం తర్వాత ఇంటికి తిరిగి వచ్చి రాంపాల్ కృష్ణుని విగ్రహానికి స్నానం చేయిస్తుంటాడు. ఆయన కృష్ణుని వెండి మురళిని గంగాజలంతో శుభ్రం చేస్తుండగా ఆ మురళి మధ్యలో కూడా మురళి నడుముపైన ఉన్నలాంటి పాదాల గుర్తులను చూస్తాడు. ఇది చూసి అతను ఆశ్చర్యపోతాడు. రాత్రి హఠాత్తుగా అతనికి మెలకువ వస్తుంది. చూస్తే అతని భార్య మురళిని నడుముపైన కాలితో తన్ని నిద్రలేపుతుంటుంది. లే లే, పంచెయ్యి. ఇప్పుడర్థమవుతుంది మురళి నడుము మీద ఆ మచ్చలు ఎలా వచ్చాయో. ఇప్పుడర్థమైంది మురళి నడుం మీద ఆ మచ్చలు ఎలా వచ్చాయో. ఇప్పుడతనికి అంతా అర్థమవుతుంది. మరుసటి రోజు రాంపాల్ మురళిని తన గదిలో పడుకోబెట్టుకుంటాడు. గుడి యొక్క అద్దాల తలుపులను బయటివైపు తెరిచి ఉంచుతాడు. ఇప్పుడు చూస్తాను మురళిని ఎలా తంతావో. అతని భార్య రోజూలాగే వచ్చి కాలితో తంతు మురళిని నిద్రలేపుతుంటుంది. కాని మురళి అక్కడ లేడు. ఆమె కాలు గాజు తలుపుకి తాకి పెద్ద దెబ్బ తగులుతుంది. నొప్పితో గట్టిగా అరుస్తుంది. ఆ ఆ, ఏంటిది?
ఆమె అరుపులు విన్న రాంపాల్ నిద్రలేస్తాడు. ఆమెను చూసి ఏం జరిగిందని అడుగుతాడు. ఈ అద్దాల తలుపు తాకి దెబ్బ తగిలింది అని చెప్తుంది. అప్పుడు రాంపాల్, నువ్వు రోజూ మురళిని తంతున్నావు కదా, ఆ నొప్పినంతా శ్రీకృష్ణుని మురళి తీసుకుంది. కృష్ణునికి ఇష్టమైన వాళ్లను ఆయనే కాపాడుతాడు. చూశావా, భగవంతుని మురళి కూడా ఆయన సేవకునికి రక్షణనిస్తుంది. వారి బాధలను తాను తీసుకుంటుంది. రాంపాల్ భార్యకు తగిన శిక్ష లభించింది. ఏ కాలితోనైతే మురళిని తన్నేదో ఆ కాలిని డాక్టర్ తీసివేశాడు. నా తప్పు తెలుసుకున్నానండి, ఇప్పట్నుండి మురళిని నా కన్న బిడ్డలా చూసుకుంటాను. రాంపాల్ భార్యకు తన తప్పు తెలిసొచ్చింది. అప్పట్నుంచి మురళిని తన కన్న బిడ్డలాగా చూసుకుంటోంది. హర్యానాలోని ఒక చిన్న ఊళ్ళో నీలం ఇంకా రాజేష్ అనే అన్నా చెల్లెళ్ళు ఉండేవాళ్లు. రాజేష్ భారతీయ సైన్యంలో ఒక వీర సైనికుడు, బోర్డర్లో పనిచేసేవాడు. నీలం కృష్ణ భగవానుడికి పరమ భక్తురాలు. ప్రతిరోజు శ్రీకృష్ణుని దర్శించుకోకుండా ఏమీ తినేది కాదు. రాఖీ పండగ రాబోతోంది. నీలం ప్రతి ఏడాదిలాగానే ఈసారి కూడా తన సోదరుడు రాజేష్ కోసం రాఖీ తయారు చేస్తోంది. కానీ ఈసారి పరిస్థితి వేరుగా ఉంది. సరిహద్దుల్లో యుద్ధం మోహరించి ఉంది. రాజేష్ను డ్యూటీపై ఆ సరిహద్దు ప్రాంతానికి పంపించారు. హే కృష్ణ, నా సోదరుడిని క్షేమంగా చూడు. యుద్ధంలో శత్రుదళాలు రాజేష్ను పట్టుకుని తీసుకువెళ్లి జైలులో బంధించారు. రాజేష్ గురించి ఎవరికీ ఎలాంటి సమాచారం లేదు. కానీ నీలంకి మాత్రం తన అన్న క్షేమంగా ఉన్నాడని, తనతో రాఖీ కట్టించుకోవడానికి తప్పక వస్తాడని బలమైన నమ్మకం. ఒకరోజు మిలిటరీ ఆఫీస్ నుంచి రాజేష్ జాడ తెలియడం లేదని, అతని గురించి వెతుకుతున్నారని కబురు వస్తుంది. అమ్మా, అన్నయ్య గురించి ఏమైనా తెలిసిందా? తల్లి, నువ్వు ధైర్యంగా ఉండు, రాజేష్ గురించి కబురు తప్పక వస్తుంది. అమ్మా, అన్నయ్య క్షేమంగా ఉన్నాడని నాకు తెలుసు. ఆ శ్రీకృష్ణుని కృప వల్ల తాను క్షేమంగానే ఉంటాడు. ఇంట్లో వాళ్ళు నీలంకు అన్న మీద ఉన్న ప్రేమ చూసి ఇంకేమీ చెప్పలేకపోతారు. రాఖీ పండుగ రోజు నీలం కృష్ణుని విగ్రహం ముందు కూర్చొని ప్రార్థిస్తుంది. హే భగవాన్, మీకు అంతా తెలుసు. నా అన్న నాతో రాఖీ కట్టించుకోవడానికి వస్తాడు. తాను రాలేదంటే నా రాఖీ పండగ పూర్తి కాదు. దయచేసి రాఖీ పండగకు తనను ఇంటికొచ్చేలాగా చేయి తండ్రి. అప్పుడు నేను తనకి రాఖీ కట్టగలను. నీలం స్వచ్ఛమైన మనసుతో కృష్ణ భగవానుణ్ణి ప్రార్థిస్తుంది. ఆమె కళ్లలోంచి నీళ్లొస్తుంటాయి. హఠాత్తుగా కృష్ణుని విగ్రహం పైనుంచి ఒక పువ్వు నీలంపై పడుతుంది. నీలం ఆ పువ్వును చూస్తుంది. ఇది దేనికి సంకేతం? ఆ భగవానుడు నా మాటలు విన్నాడా? రాఖీ పండుగ రోజు నీలం రాజేష్ ఫోటో ముందు దీపం వెలిగించి అతనికి ఇష్టమైన స్వీట్లు పెడుతుంది. ఇంతలో తలుపు కొట్టిన చప్పుడవుతుంది. ఇంత పొద్దుటే ఎవరై ఉండొచ్చు? నీలం వెళ్లి తలుపు తెరుస్తుంది. ఎదురుగా రాజేష్ నిల్చుని ఉంటాడు. నీలం తన కళ్లను తానే నమ్మలేకపోతుంది. రాజేష్ను సంతోషంగా హత్తుకుంటుంది.
చెల్లి, నాకు తెలుసు నువ్వు నన్ను తలుచుకుంటావని. ఆ శ్రీకృష్ణుడు నా ప్రార్థన విన్నాడు. నీతో రాఖీ పండగ జరుపుకోవడానికి నన్ను ఈ ఒక్కరోజు కోసం ఇక్కడికి పంపించాడు. అన్నయ్య, నువ్వొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పద, రాఖీ కడతాను. నీలం పూజ ప్లేట్ తీసుకొచ్చి రాజేష్కి రాఖీ కడుతుంది. నుదుట తిలకం పెట్టి స్వీట్ తినిపిస్తుంది. రాజేష్ కూడా ఆమెకు ఎల్లవేళలా రక్షగా ఉంటానని మాట ఇస్తాడు. అన్నయ్య, నా ఆయుష్ కూడా పోసుకొని చల్లగా ఉండు. రాఖీ పండగ సంతోషంతో నిండిపోయింది. సాయంత్రం కాగానే రాజేష్ ఇంక బయలుదేరుతానని నీలంతో చెప్తాడు. చెల్లి, ఇంక నేను వెళ్ళాలి. కేవలం రాఖీ కోసం ఒక్కరోజు సెలవు తీసుకుని వచ్చాను. అన్నయ్య, త్వరగా తిరిగిరా. నీలం రాజేష్ను హత్తుకొని అతన్ని సాగనంపుతుంది. ఆ రోజు సరిహద్దుల్లో రాజేష్ను ఒక పెద్ద జైలుకు తీసుకువెళ్తుంటారు. ఇంతలో హఠాత్తుగా జోరుగా గాలి వీస్తుంది. చూస్తుండగానే పెద్ద తుఫానుగా మారిపోతుంది. చెట్లు విరిగి పడుతుంటాయి. ఒక పెద్ద గాలి వచ్చి రాజేష్ను తీసుకుపోతుంది. అతను భారతదేశ సరిహద్దుల్లో పడతాడు. అతనికి మెలకువ వచ్చేసరికి హాస్పిటల్లో ఉంటాడు. ఎదురుగా నీలం ఉంటుంది. రాజేష్ జరిగినదంతా ఆమెకు చెప్తాడు. అప్పుడు నీలంకు అర్థమవుతుంది, ఆమెతో రాఖీ కట్టించుకోవడానికి రాజేష్ కాదు, స్వయంగా శ్రీకృష్ణుడే వచ్చాడని. హే కృష్ణ, మీరు నా ప్రార్థన విన్నారు. మీ కృప ఎప్పటికీ మర్చిపోను. ఈ కథ ద్వారా నిజమైన భక్తి శ్రద్ధలతో ఏదైనా సాధ్యపడుతుంది అని మనం తెలుసుకోవచ్చు. శ్రీకృష్ణుడు నీలం ప్రార్థన విని కేవలం ఆమెతో రాఖీ కట్టించుకోవడమే కాదు, ఆమె అన్న రాజేష్కు జీవనదానం కూడా చేశాడు.